Please do subscribe to Prajabheri News Channel.
ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
కళాకారుల ఫోరం రాష్ట్ర కళాకారుల విభాగం అధ్యక్షులు పోశెట్టి గారికి స్వాగతం సుస్వాగతం తెలుపుతూ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం యొక్క తక్షణమే తీర్చాలన్నటువంటి లక్ష్యంతో
ఉద్యమకారులందరికీ పాదాభివందనములు. అందరూ కష్టపడి అందరి ఇక్కడికి వచ్చి శ్రమోర్చి అప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఎంత రోషంగా పోరాడినామో ఇప్పుడు సుత అదే రకంగా దీక్ష చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మనకి ఇచ్చిన హామీలను నెరవేర్చేంత వరకు మనం ఇదే పోరాటం, ఇదే రకంగా జోషుతోని మన హక్కులు సాధించుకున్నంత వరకు తప్పకుండా పోరాడాలి. ఈ ప్రభుత్వం హయాంలోనే మనకు వాళ్ళు ప్రకటించాలి, మనకు నెరవేర్చే హక్కులన్నీ కంపల్సరీ నెరవేర్చేదాకా మనం సెలవు తీసుకుంటాం. జై ఉద్యమకారులకు.
కరీంనగర్ జిల్లా ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు కనకం కుమారస్వామి గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న శాంతియుత దీక్షను రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దీక్షను కావడం జరిగింది. మరియు వారికి కళాకారుల పక్షాన ఈరోజు శాంతియుత దీక్షలో పాల్గొన్న ఉద్యమకారిణి పేరు పేరున కళాకారుల పక్షాన హృదయపూర్వక కళాభివందనం తెలియజేస్తున్నాం. ముందుగా వారిలో ప్రభుత్వము గౌరవనీయులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కళాకారులు అలాగే
జోహార్ తెలంగాణ మన వీళ్ళకు.
ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే. శివసేన నాయకత్వం, శివసేన నాయకత్వం.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం వర్ధిల్లాలి.
రండి హనుమాన్ గారు కనప.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత.
ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమ కళాకారుల ఐక్యత. జై తెలంగాణ. మరియు ఈరోజు ఉద్యమ కళాకారులు ఈ యొక్క దీక్షలో పాల్గొన్న వారికి ప్రతి ఒక్కరికి మా యొక్క హృదయపూర్వక వందనాలు. మరి ఈ శాంతియుత ఈ యొక్క దీక్షకు మరి ఎన్నో రోజుల నుండి ఆశించినటువంటి ఈ ఉద్యమ కళాకారులకు ఏమి కూడా అందలేదు కాబట్టి వాళ్ళు అప్పటి నుంచి ఇప్పటిదాకా కష్టపడి ఈ దీక్షకు ఇంత పెద్ద ఎత్తున వచ్చి చేస్తున్నారంటే మీరందరికీ ఒక పేరు పేరున నమస్కారాలు. మరి ఇప్పటి వరకు కూడా ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు మరి ఇప్పటికీ నెరవేర్చలేరు. మరి ఆ మేనిఫెస్టో ఆ రోజు చెప్పడం కూడా జరిగింది. ఈ ఉద్యమ కళాకారులతోనే తెలంగాణ రావడం ఇది నిజమైన విషయం అని కూడా అందరికీ తెలుసు. అటువంటి ఈ ఉద్యమ కళాకారులను వారి యొక్క 5 సంవత్సరాలు గడిపి వారు ఏమి వీళ్ళకి ఏమి ఆశించలే, ఏమి కూడా ఇవ్వలేడు. కానీ ఈ రోజు వీళ్ళు కూడా మరి ఆ రోజు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చకుంటూ ఇప్పటికీ 2 సంవత్సరాల కాలం అవుతుంది. ఇప్పటికి కూడా ఏం కూడా అందడం లేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ శాంతియుత దీక్షను ఆలోచించి ఈ యొక్క ఉద్యమ కళాకారులకు తప్పకుండా మీరు ఇచ్చిన హామీ ప్రకారం నెరవేర్చాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న శాంతియుత దీక్షలో భాగంగా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని ఆర్డీఓ గారి ఆఫీస్ కార్యాలయం ముందు సిరిసిల్ల జిల్లా ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో సిరిసిల్ల జిల్లా కోఆర్డినేటరు వంగల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరియు ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ, మహిళా మనులందరికీ, అక్కలకు, చెల్లెలకు, తల్లులకు అందరికీ పేరు పేరున కళాభివందనాలు తెలియజేస్తున్నాను.
Thank you Ramanna గారు, బొడ్డు రాములు గారు. సరే సరే.
తెలంగాణ ఉద్యమ పోరాటంలో ముందుండి ఇల్లు పిల్లల్ని వదిలేసి తెలంగాణే ధ్యేయంగా ఉద్యమకారులందరూ ఉద్యమించిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత మా బతుకులు మారుతాయి, మాకు జీవనోపాధి నిధులు నియామకాలు అంటే అవన్నీ వస్తాయనుకొని ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. కానీ తెలంగాణ వచ్చినాక 10 సంవత్సరాలు మమ్మల్ని నిండా ముంచింది. ఉద్యమం లేదు, కళాకారులు లేరు, ఉద్యమకారులు లేరు, తెలంగాణ వచ్చింది అనే సంబరపడ్డరు. ఆ తరుణంలోనే డాక్టర్ సీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అనే సంస్థను, ఫోరంను ఏర్పాటు చేసి వేలాది మంది ఉద్యమకారులను తయారు చేసిన ఘనత డాక్టర్ సీమ శ్రీనివాస్ గారికే దక్కిందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. కానీ ఈ రోజు వరకు ఉద్యమకారులందరినీ గుర్తించి ప్రభుత్వం ఒక కమిటీ వేయాలి. కమిటీ ద్వారా గుర్తించి అర్హులైన వారికి 25,000 రూపాయలు గౌరవ వేతనం ఇవ్వాలి. 2 గుంటల 250 గజాల ఇంటి స్థలాన్ని ప్రభుత్వము ఉద్యమకారులందరినీ గుర్తించి ఇవ్వవలసిందిగా కోరుతూ, మరియు గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి ఉద్యమకారుల తరఫున, కళాకారుల తరఫున విన్నవించుకోండి. ఏంటంటే ఉద్యమం చేసి అంతా అలసిపోయినాం, కార్యక్రమాలు ఎన్నో చేసి చివరికి దీనస్థితిలో ఉన్నాం. కావున ఉద్యమకారులను, కళాకారులను ప్రభుత్వం వెంటనే ఒక కమిటీ వేసి ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. జై.
స్టార్ట్ చేసినా. తెలంగాణ ఉద్యమకారులారా, తెలంగాణ సాధించిన ధీరులారా, ఈనాడు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు శాంతియుత దీక్ష ఆర్డీఓ గారి ఆఫీస్ ముందు చేయడం జరుగుతుంది. ఇటు సందర్భాన్ని పురస్కరించుకొని తెలంగాణ ఉద్యమకారుల కోసం ఒక పాట. తెలంగాణ పోరాట యోధులారా, తెలంగాణ పోరాట యోధులారా, తెలంగాణ సాధించిన ధీరులారా,
తెలంగాణ సాధించిన ధీరులారా,
తెలంగాణ పోరాట యోధులారా,
తెలంగాణ పోరాట యోధులారా, తెలంగాణ సాధించిన ధీరులారా,
మీ త్యాగం మరువలేము, మీ ప్రేమను మరచిపోము,
మీ త్యాగం మరువలేము, మీ ప్రేమను మరచిపోము,
మీ త్యాగం మరువలేము, మీ ప్రేమను మరచిపోము.
మీ త్యాగం మరువలేము, మీ ప్రేమను.
తెలంగాణ నిర్మాతలు నిర్ణేతలు, తెలంగాణ పోరాట యోధులారా, తెలంగాణ సాధించిన
ధీరులారా,
కడుపు మార్చుకున్నాము, కన్నీళ్లను మింగాము,
కడుపు మార్చుకున్నాము, కన్నీళ్లను మింగాము,
ఉవ్వెత్తున తెలంగాణ ఉద్యమాలు చేశాము,
ఉవ్వెత్తున తెలంగాణ ఉద్యమాలు చేశాము,
తెలంగాణ లక్ష్యంగా, తెలంగాణ ధ్యేయంగా,
తెలంగాణ లక్ష్యంగా ధ్యేయంగా,
తెగువ చూపి పోరాడి తెచ్చినాము తెలంగాణ. తెలంగాణ పోరాట యోధులారా, తెలంగాణ సాధించిన ధీరులారా, ఉద్యమాలు చేసినట్టి ఈ ఉద్యమ వీరులకు
తెలంగాణ పోరాట ఉద్యమాలు చేసినట్టి ఉద్యమ
ఇచ్చి పెన్షన్లు ఇవ్వాలి,
ఇళ్ల స్థలాలను ఇచ్చి పెన్షన్లు ఇవ్వాలి.
ఇంటికొక్క ఉద్యోగం ఇక నుండి ఇవ్వాలి,
ఇంటికొక్క ఉద్యోగం ఇక నుండి ఇవ్వాలి.
ఐడి కార్డులు ఇచ్చి ఆదుకోవాలిరా.
తెలంగాణ పోరాట యోధుల సాధించిన ధీరులారా,
కోదండ రామ్ సారు కొండంత అండగా,
కోదండ రామ్ సారు కొండంత అండగా,
మన చీమా సీనన్న మన తోడు ఉండగా,
మన సీమా సీనన్న మన తోడు ఉండగా,
మన హక్కులు పొందుదాం, మన గమ్యం చేరుదాం,
మన హక్కులు పొందుదాం, మన గమ్యం చేరుదాం,
మన హక్కులు పొందుదాం, మన గమ్యం చేరుదాం,
మన హక్కులు పొందుదాం.
మనమంతా ఏకమైతే మనదేరా విజయము. తెలంగాణ పోరాట
తెలంగాణ పోరాట యోధులారా, ధీరులారా,
యోధులారా, తెలంగాణ సాధించిన ధీరులారా.
తెలంగాణ సాధించిన ధీరులారా.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.